శ్రీమాత్రే నమః. సౌందర్యలహరిలోని ఏడవ శ్లోకం. ఈ శ్లోక సాధనా ఫలితం ఏమిటంటే అంతర్గత మరియు బాహ్య శత్రువుల నుండి రక్షణను పొందగలము. ఈ శ్లోక ఉచ్చారణ అలాగే శ్లోకం యొక్క అర్థం ఇప్పుడు తెలుసుకుందాం. క్వనత్కాంచీదామా కరికలభకుంభస్తననతా పరిక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాశం సృణిమపి దధానా కరతలైః పురస్తాదాస్తాం నః పురమథితురాహో పురుషికా. క్వనత్ కాంచీదామ అనగా మెరయుచున్న వడ్డానము, కరికలభ కుంభ స్తన నత అనగా గున్న ఏనుగు కుంభముల వంటి కుచముల భారము వలన కొంచెము వంగినటువంటి, పరిక్షీణ మధ్యే సన్నని నడుము కలిగినటువంటి, పరిణత శరత్చంద్రవదన అనగా శరదృతువు యొక్క పూర్ణ చంద్రుని కల కలిగినటువంటి ముఖముతో, కరతలైహి అనగా చేతుల చేత, ధనుః బాణాన్ చెరకుగడవిల్లును పూబాణములను, పాశము సృణిమపి పాశము అంకుశము, పురమథితుహు అనగా త్రిపురాంతకుడగు ఈశ్వరుని యొక్క, ఆహో పురుషిక అహంకార రూపురాలగు ఓ దేవి అనగా శివుని యొక్క అహంకారమే తన రూపముగా కలిగినటువంటి దేవి, నహ మా యొక్క, పురస్తాత్ ఎదుట, ఆస్తాం సాక్షాత్కరించుగాక. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే మెరుస్తున్న వడ్డానముతో గున్న ఏనుగు కుంభముల వంటి కుచముల భారము వలన కొంచెము వంగినటువంటి సన్నని నడుము కలిగి శరదృతువు యొక్క పూర్ణ చంద్రుని కల వంటి ముఖముతో ఉన్న తల్లి జగన్మాత తన చేతుల చేత ధనుర్బాణములు అనగా చెరకుగడ విల్లు పూబాణములు కలిగి పాశము అంకుశమును ధరించి ఉన్నది. ఆ లలితా త్రిపుర సుందరి త్రిపురాంతకుడగు ఈశ్వరుని యొక్క అహంకారమే తన స్వరూపముగా కలిగినది. ఆ జగన్మాత మా ఎదుట సాక్షాత్కరించుగాక అని అర్థము. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు నిష్టగా శుచి శుభ్రముగా ఉండి దీపారాధన చేసి జపించడం వలన ఎటువంటి శత్రు భయాలు లేకుండా అమ్మ రక్షణలో ఉండగలరు.
జై శ్రీరామ్. స్వస్తి.